అభిమన్యు, కదిర్ ఇద్దరు కూడా మీనన్ గురించి, మీనన్ దగ్గర ఉన్న మాల్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే మీనన్ అక్కడికి వస్తాడు. ఏంటి వందల కోట్ల విలువ చేసే మాల్ నా దగ్గర ఉందన్న విషయం మీ ఇద్దరికీ తెలుసు. మేమందరం అక్కడ ఉంటే మీ ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు అంటే నా దగ్గరున్న మాల్ గురించి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అని మీనన్ వాళ్ళని బెదిరిస్తూ అడుగుతూ ఉంటాడు. అయ్యో అలాంటిదేం లేదు బాయ్, మేము మీ దగ్గర మీకోసం పనిచేసే వాళ్ళం, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళం, మీ గురించి ఎవరికైనా ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం అని అభిమన్యు, కదిర్ ఇద్దరు చెప్తూ ఉంటారు. అవునా, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం లేదా? అయితే మీ ఇద్దరు ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నారు అని మర్యాదగా నిజం చెప్తారా, లేకపోతే ప్రాణాలు తీసైనా అని గన్ చూపిస్తూ ఉంటాడు. అప్పుడే కదిర్ అనే అతను, బాయ్ నేను నిజం చెప్పేస్తాను బాయ్ అని అనటంతో అభిమన్యు తన చేతిలో ఉన్న ఫోన్ చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటో చెప్పు, ఒకరైనా ప్రాణాలతో మిగులుతారు అని మీనన్ అంటాడు. బాయ్, మీరు వందల వందల కోట్ల విలువ చేసే మాల్ని ఏ రూట్లో పంపిస్తే సేఫ్గా ఉంటుందనేది మేము డిస్కస్ చేసుకుంటున్నాం బాయ్ అని చెప్తూ ఉంటాడు. అవునవును అంటూ అభిమన్యు కూడా కవర్ చేస్తూ ఉంటాడు. అవునా, డిస్కస్ చేసుకుంటున్నారా, అయితే మీ నాలెడ్జ్ ఏంటో చెప్పండి అని మీనన్ అంటే, వరంగల్ నుంచి ఉప్పల్ మీదుగా వెళ్తే అది సేఫ్ ప్లేస్, ఎవరికి కూడా పట్టుబడం అని అభిమన్యు, కదీర్ ఇద్దరూ చెప్తారు. అవునా, అయితే సరే, ఆ ఫేస్ మీరు సేఫ్ అంటున్నారా, అయితే మీ చేతిలో ఉన్న ఫోన్ ఒకసారి ఇవ్వు అని మీనన్ తీసుకోవడంతో అభిమన్యు మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. ధాత్రి, కేదార్ ఆల్రెడీ కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ధాత్రి, లొకేషన్ వచ్చిందా అభిమన్యు దగ్గర నుంచి అని కేదార్ అడగడంతో ఇంకా రాలేదు కేదార్ అని ధాత్రి అంటుంది. అలాగైతే వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో పడ్డారేమో, అందుకే ఇంకా లొకేషన్ మనకి రాలేదేమో అని కేదార్ అంటాడు. అలాంటిది ఏమీ ఉండదని ధాత్రి చెప్తుంది. అప్పుడే మీనన్ అభిమన్యు ఫోన్ని మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటే నర్సింగ్ అనే అతను అక్కడికి వస్తాడు. ఏం చేస్తున్నారు బాయ్ మీరెక్కడ అని అడుగుతూ ఉంటే, వీళ్ళు మన మాల్ని ఏ ప్లేస్లో తీసుకెళ్తుందో సేఫ్గా ఉంటుందని నాకే చెప్తున్నారు అని మీనన్ చెక్ చేస్తూ చెప్తూ ఉంటాడు. అయితే చిన్న ఫోన్లో ఎటువంటి డేటా కూడా ఉండదు. ఎప్పుడైతే మీనన్ మెట్లు దిగి వస్తూ ఉంటాడో అప్పుడే అభిమన్యు ముందుగానే గమనించి అందులో ఉన్న ఫోన్ కాల్స్ డేటాని మొత్తం కూడా డిలీట్ చేసేసి ఉంటాడు. రే మీనన్ బాయ్కి మీరు చెప్తున్నారా, సరే ఏం చెప్పారు మీరు అని అంటే, అదే వరంగల్ మీదుగా ఉప్పల మీదుగా వెళ్తే బాగుంటుందని అభిమన్యు చెప్పడంతో, రే మీరు చిన్నప్పటి నుంచి నేను ఈ బిజినెస్లో ఉన్నాను, మీరు నాకు చెప్తారేంటి, అసలు ఆ ఏరియాలో అస్సలు పంపించకూడదు బాయ్, కూకట్పల్లి మీదుగా పటాన్ చెరువు మీదుగా పంపిస్తే అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, పోలీసులు కంటే మన వాళ్ళు అస్సలు పడరు, అది తప్పించుకోవచ్చు అని అనడంతో అలాగే పంపించేసాయి అని మీనన్ అంటాడు. రే మీరు ఇంకా ఎదగలరా, వెళ్ళండిరా వెళ్ళండి అని మీనన్ అంటాడు.
వీళ్ళ మీద ఎందుకైనా మంచిది ఒక కన్నీసి ఉంచు నర్సింగ్ అని మీనన్ చెప్తాడు. క్రిమినల్స్ మీకే అన్ని తెలివితేటలుంటే పోలీసులమైనా మాకెన్ని తెలివితేటలు ఉండాలరా అని అభిమన్యు అనుకుంటూ వెంటనే మెసేజ్ని దాత్రి వాళ్ళకి సెండ్ చేస్తారు. మెసేజ్ వచ్చేసింది, లొకేషన్ వచ్చేసింది కేదార్. అదే పటాన్ చెరువు కూకట్పల్లి మీదుగా వాళ్ళు మాల్ని తీసుకెళ్తున్నారంట అని దాత్రి చెప్తూ ఉంటుంది. తర్వాత మీనన్ టోనీకి కాల్ చేస్తాడు. పలానా మీదుగా వస్తుంది, మీరు రిసీవ్ చేసుకోండి అని అనడంతో అలాగే అని టోనీ పెట్టేస్తాడు ఫోన్. మనం మాలను తీసుకోవడానికి వెళ్ళాలి, పద యువరాజ్ అని యువరాజ్ టోనీ ఇద్దరు కూడా బయలుదేరి వస్తూ ఉంటారు. దాత్రి కేదార్లు ఆ ఏరియాలోకి వెళ్తున్న ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేస్తూ ఉంటారు. దాత్రి అన్ని వెహికల్స్ని చెక్ చేస్తున్నాం, 100 మాల్ కాదు కదా, కనీసం ఒక్క గ్రాము కూడా కనిపించడం లేదు, ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఇటే వస్తూ ఉంటారు కేదార్. ఇప్పుడు వాళ్ళు ఉన్న ఫలంగా రూట్ అయితే చేంజ్ చేయరు. వాళ్ళు ఏ ముసుగులో ఉన్నారో తెలియదు కానీ వాళ్ళు ఇటువైపే వస్తారు కేదార్ అని దాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆటో అటుగా వస్తూ ఉంటుంది. అన్న ఆగాగు అని దూరం నుంచి ఆటోని ఇంకా వేరే అతను ఆపేస్తుంటాడు. అక్కడ పోలీసులు చెక్ చేస్తున్నారు. అక్కడున్నది జేడి. ఇప్పుడు మనం వెళ్ళామంటే దొరికిపోతాం, జీవితాంతం జైల్లో కూర్చోవాల్సిందే, వద్దన్నా వద్దు, ఆటో వెళ్ళొద్దు అని చెప్పి చెప్తూ ఉంటే, రే ఇప్పుడు మనం వెనక్కి వెళ్ళామంటే ఇప్పుడు మనల్ని వెంటాడి వేటాడైనా పట్టుకుని తీరుతారు, వదిలేస్తారనుకుంటున్నావా, నేనున్నాను కదరా, నువ్వు ఆటోను ముందుకు పోనివ్వు అని ఇంకొక అతను చెప్తూ ఉంటాడు. కేదార్ ఆ ఆటో మనల్ని చూసి ఎందుకు ఆగిందో ఒకసారి బాగా చెక్ చేయి అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఆటో రాగానే రే ఆగరా, ఏముంది దీంట్లో, ఎక్కడికి వెళ్తున్నారు అని కేదార్ అడుగుతుంటుంది. చికెన్ వేస్టేజ్ సార్, మేము తీసుకెళ్తున్నాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. చికెన్ వేస్టేజ్ చేపల చెరువులో వేయడానికి వెళ్తున్నాం, మరి ఇందాకెందుకు మమ్మల్ని చూసి ఆటో అక్కడే ఆపేశారు, భయపడుతున్నారు అని కేదార్ అంటే, సార్ పోలీసులను చూస్తే ఎవరికి మాత్రం భయం ఉండదు, మిమ్మల్ని చూస్తుంటే ఇప్పుడు కూడా నాకు భయమే వస్తుంది సార్ అని అతను అంటాడు. సరే ఒకసారి చెక్ చేయాలి అని కేదార్ అంటాడు. ఏమైంది సార్ అని ఇంకొకతను అనటంతో రొటీన్ చెకప్ చెక్ చేయాలి అంతే అని కేదార్ వాళ్ళందరూ వచ్చి వెనక వైపు వచ్చి చెక్ చేస్తూ ఉంటే అప్పుడు ఆటోలో కూర్చున్న అతను దిగొచ్చి అంత చికెన్ వేస్టేజ్ సార్, చూశారు కదా సార్, మీకు కూడా చేపల చెరువు ఉంటే చెప్పండి సార్, మీకు కూడా తీసుకొచ్చి మేము సప్లై చేస్తాం అని అంటే, చికెన్ వేస్టేజ్ సార్ చూసేశారు కదా, ఇంక మేము వెళ్ళొచ్చా సార్ అని అనడంతో చెక్ చేసే దాత్రి కేదార్లు వెళ్ళొచ్చు అని చెప్పడంతో thank you madam అని చెప్పి వెళ్ళిపోతారు. కేదార్ వాళ్ళని ఆపండి అని దాత్రి అంటుంది. ఏమైంది దాత్రి అని అంటే, చికెన్ వేస్టేజ్ కనుక అయితే అతను ఆటో దిగొచ్చి మరి మనకి పూర్తిగా అడక్కముందే ఎందుకు మరి అంత నొక్కి నొక్కి చెప్పాలి అంటే మనం వెతుకుతున్నది ఆ చికెన్ వేస్టేజ్ కిందే ఉండొచ్చు, వెళ్ళండి వెళ్ళి పట్టుకోండి అని దాత్రి చెప్తుంది. రే ఆగరా అంటూ కేదార్, రమ్య మిగతా వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ ఆ ఆటోను ఆపి మొత్తం కూడా చెక్ చేయడంతో ఆ చికెన్ వేస్టేజ్లోనే మత్తు పదార్థాల ప్యాకెట్లు దొరికిపోతాయి. దాంతో జేడీ కేదార్ ఇద్దరు కూడా వాళ్ళని పట్టుకొని మీడియా ముందు హాజరుపరుస్తారు. సాధు నాయక్, ధాత్రి, కేదార్ అందరూ కూడా మీడియా ముందు కూర్చొని ఉంటే ఆ నర్సింగ్ గ్యాంగ్ అందరూ కూడా వెనకాలే ఖైదీల్లా నిలబడి ఉంటారు. ఈరోజు పోలీస్ చెకింగ్లో నర్సింగ్ వాళ్ళ అనుచరుల్ని మత్తు పదార్థాలు సప్లై చేస్తున్న వీళ్ళని మా జేడీ టీం పట్టుకుంది అని సాధు నాయక్ మీడియాకి చెప్తూ ఉంటాడు. సార్, అది ఎంత విలువ చేస్తుంది సార్ అని మీడియా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎంత విలువ చేస్తుంది ఏంటి అన్న పూర్తి వివరాలు మాకు ఇంకా తెలిసి రాలేదు, మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పూర్తి వివరాలు చెప్తాం అని సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. ఇంత పెద్ద మొత్తంలో మాల్ని పట్టుకున్నారు కదా, కంగ్రాచులేషన్ జేడీ, మీకు ఇన్ఫర్మేషన్ ముందే ఎలా తెలిసింది, ఎలా పట్టుకోగలిగారు అని మీడియా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇలా మత్తు పదార్థాలు సిటీలోకి రాబోతున్నాయని మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే మేము పట్టుకోగలిగాం అని కేదార్ చెప్తాడు. అయితే ఇదంతా కూడా మీనన్నే చేయిస్తున్నారని నాకు అనిపిస్తోంది. మీనన్ ఈ జేడీ ఉండగా మత్తు పదార్థాన్ని సిటీలోకి తీసుకురాగలనని ఎలా అనుకున్నావు? నేను ఏది కూడా జరగనివ్వను అని జేడీ మీడియా ముందు చెప్తూ ఉంటుంది. అది టీవీలో లైవ్ వస్తూ ఉంటుంది. ఇదంతా మీనన్ చూస్తూ కోపంతో రగిలిపోతూ అక్కడున్న వస్తువులన్నీ విసిరి కొడుతూ ఉంటాడు. ఎలా తెలిసింది? మనం నాలుగు గోడల మధ్య మాట్లాడుకున్న విషయం జేడీకి ఎలా తెలిసింది? మనం ప్రతి విషయాన్ని జేడీ అడ్డుకుంటూ ఉంది. నువ్వు చెప్పావా, నువ్వు చెప్పావా దేవా, నువ్వు చెప్పావా, మర్యాదగా ఎవరు చెప్పారు, చెప్తారా లేదా అని మీనన్ అడుగుతూ ఉంటాడు. మనలోనే ఎవరో ఇన్ఫార్మర్ ఉన్నారని అనిపిస్తూ ఉంది మీనన్ అని దేవా చెప్తాడు. ఎవరు, నువ్వా నువ్వా అని మీనన్ అందరినీ ప్రశ్నిస్తూ ఉంటాడు. లేదు బాయ్, మేమెందుకు చెప్తాం, మేము ఆల్రెడీ ముందే చెప్పాం కదా, మా ఏరియాలో పోలీసులు తిరుగుతూ ఉంటారు, ఉప్పల మీదుగా తరలుద్దామని, నేనెందుకు చెప్తాను బాయ్ అని అభిమన్యు తప్పించుకుంటాడు. అవును, నర్సింగే ఎంత చెప్పినా వినకుంటా నాకన్నీ తెలుసని నర్సింగే కదా ఆ ఏరియాని పంపించింది అని దేవా చెప్తాడు. జేడీ జేడీ నిన్ను వదలను అంటూ అక్కడున్న వాళ్ళందరినీ కూడా పంపించేసి, దేవా ఇది నర్సింగ్ తప్పు, ఒకరిదే కాదనిపిస్తోంది, కాబట్టి మన వాళ్ళందరి మీద నిఘా పెట్టి ముంచు అని చెప్పడంతో మీనన్ చెప్పడంతో అలాగే అని దేవా అంటాడు. జిమ్ సెంటర్లో ఈ మత్తు పదార్థాలని అమ్మేలా ప్లాన్ చేశాడని మాకు దృష్టికి వచ్చింది, అందుకే మాకు జిమ్కి వెళ్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని జేడీ అంటూ జేడీ కేడీ చెప్తూ ఉంటారు. అప్పుడే ఆ లైవ్ని కౌశికి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. పిన్ని యువరాజ్ ఎక్కడా అని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఏంటొదిన ఇప్పుడు యువరాజ్ గురించి అడుగుతున్నారు? టీవీలో చూసిన దాని గురించి యువరాజ్ జిమ్ సెంటర్లో ఆ మీనన్తో కలిసి పనిచేస్తున్నారని ఇలా అడుగుతున్నారా అని నిషి అడుగుతుంటే, అవునమ్మి నువ్వు ఇలా మాట్లాడటం ఏం బాగోలేదు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి అలా చెప్తున్నాను. అయినా ఈ మధ్యనే యువరాజ్ ఈ జిమ్ బిజినెస్లోకి దిగాడు కదా. ఆ జేడి యువరాజ్పై కోపం పెంచుకొని ఉంది. అది మనసులో పెట్టుకొని యువరాజ్ని ఎక్కడ టార్గెట్ చేస్తుందని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్దామని అడిగాను. మీరు ప్రతిదాన్ని ఇలా తప్పుగా అర్థం చేసుకుంటే ఎలా అని కౌశికి అంటుంది. మీరెప్పుడు అపార్థాలు చేసుకోవడం తప్పితే మంచిగా మాట్లాడడం మీ ఇద్దరికీ తెలియదా అని సుధాకర్ అరుస్తూ ఉంటాడు. సరేలేమ్మి, ఏదో పొరపాటైపోయింది అని వైజయంతి అంటుంది. ఈయనొకడు చాలు నా ప్రాణానికి అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత దాత్రి బయట కూర్చొని అసలు యువరాజ్ ఎందుకు మీనాన్తో చేతులు కలిపి ఇలా చేస్తున్నాడు, పలుకుబడే అవసరం లేదు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి, ఈ వంశానికి యువరాజ్ ఒక్కడే వారసుడు. ఇప్పుడంటే కేదార్ వచ్చాడు, కానీ యువరాజ్ ఎందుకు మీనన్తో చేతులు కలిపాడు అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ దాత్రి అంటూ అక్కడికి వచ్చి దాత్రి పలకకపోవడంతో మళ్ళీ కేదార్ ఎందుకు లోపలికి వెళ్తాడు. Thanks for watching.